హాయ్ అండి, ఈరోజు కొత్తిమీర టమాటా పచ్చడి చేస్తున్నానండి. కట్ట కొత్తిమీర, పావు కిలో టమాటాలు, పావు కిలో పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. టమాటాలు పచ్చిమిరపకాయలు నీట్గా కడిగి కట్ చేసుకుందామండి. టమాటాలు పచ్చిమిరపకాయలు ఈ సైజు కట్ చేసుకుంటే సరిపోతుందండి. కొత్తిమీర పచ్చడిలో కావాల్సినవన్నీ రెడీ చేసేస్తానండి. ఇప్పుడు వంట మొదలు పెట్టుకుందామండి. మూకుడు వీటెక్కింది, ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వీటెక్కింది, పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని ఎల్లుల్లిపాయ రేకలు వేసుకుందామండి. టమాటాలు వేసుకుందామండి. టమాటాలు ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. టమాటాలు మగ్గిని కొత్తిమీర వేసుకుందామండి. కొద్దిగా కళ్ళుప్పు వేసుకుందామండి. కొద్దిగా చింతపండు వేసుకుందామండి. చక్కగా మగ్గిందండి. చల్లారిన తర్వాత రోట్లో పచ్చడి చేసుకుందామండి. ఇలా కొత్తిమీర టమాటా పచ్చడి రోట్లో చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకుందామండి. టమాటా కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి ఉప్పు చేప ఫ్రై చేసుకుందామండి. కొంచెం కారం వేసుకుందామండి. ఉప్పు చేప ఫ్రై రెడీ అయిపోయిందండి. ఈ టమాటా కొత్తిమీర పచ్చడిలోకి ఉప్పు చేప చాలా రుచిగా ఉంటుందండి. కొత్తిమీర పచ్చడిలో ఉప్పు చేప ఫ్రై ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. కొత్తిమీర పచ్చడి చాలా బాగుందండి. అందులోకి ఉప్పు చేప ఫ్రై చేశాను కదండి, చాలా రుచిగా ఉందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో వంటలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.